హాయ్ అండి, welcome to my channel. Vinayaka Chavithi 9 రోజులు నవరాత్రులు పూజలు ఎలా చేసుకున్నాను, ఏమేం చేసుకున్నాను అని వీడియోస్ ఏమీ అప్లోడ్ చేయలేదు కదండి. నాకు కొన్ని కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల, కొద్దిగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల వీడియోస్ ఏమీ అప్లోడ్ చేయటం కుదరలేదు. మా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ పూజ ఎలా చేసుకున్న వీడియోస్ ఏం పెట్టలేదని అడుగుతున్నారు. అందుకోసమని కొంచెం లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇది కింద మేము మండపంలో వాడకట్లో పెట్టుకున్న గణపతి మండపంలో వినాయకుడు. నేను ఇంట్లోనే వినాయకుడిని పెట్టుకొని 9 రోజులు పూజ కార్యక్రమాలు అయితే చేసుకుంటాను. నాకు ఇంతకుముందు వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది, నేను వినాయక చవితి 9 రోజులు స్వామిని 9 రకాలుగా పూజా కార్యక్రమాలు అయితే జరుపుకుంటాను. ఈ నవరాత్రికి వినాయక చవితి పడుతుందా లేదా అన్న టెన్షన్ బాగా ఉంది. కానీ ఆ స్వామి దయ వల్ల వినాయక చవితి పూజా కార్యక్రమం అయితే చాలా బాగా చేసుకున్నానండి. నాకు పడింది, పూజ కూడా జరుపుకున్నాను వినాయక చవితి. అదేవిధంగా మా వారు వేరే కంట్రీ వెళ్ళి రావటం, అదే రోజు రావటం, వచ్చిన తర్వాత దీక్ష తీసుకున్నారు అదే రోజు, అన్నీ హడావిడి హడావిడిగా అయిపోయింది. వినాయక చవితి మార్నింగ్ ఇలాగా ఉండ్రాళ్ళతో ముగ్గు వేసుకున్న స్వామి ఉండ్రాళ్ళ మీద నడుచుకుంటూ మన ఇంటికి వస్తాడంటారు కదా, అందుకే కింద నుంచి మెట్ల నుంచి ఉండ్రాళ్ళు వేసుకుంటూ వాకిటి వరకు పైన గుమ్మం వరకు ఇలా ఉండ్రాళ్ళు వేసుకుంటా ముగ్గు వేసుకున్నాను వినాయక చవితి రోజున. తర్వాత పూజకి అన్నీ ఏర్పాటు చేసుకొని పాలవెల్లి అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నానండి. డెకరేషను, పాలవెల్లి అన్నీ అదే రోజు కావటం వల్ల చాలా టెన్షన్ అయిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవడం అయింది. చాలా వరకు వీడియోస్ తీయటం కూడా కుదరలేదు. విధంగా అన్నీ రెడీ చేసుకొని పీఠం పరుచుకున్న తర్వాత మా స్వామి అప్పుడే దీక్ష తీసుకొని వచ్చి స్వామివారిని పీఠం మీద అయితే కూర్చోబెట్టారు. అదేవిధంగా మట్టితో చేసుకున్న వినాయకుడిని తోడు గణపతిగా కూడా పెట్టుకున్నానండి. ఈ మట్టి వినాయకుడిని కూడా నేనే చేసుకున్నాను. అన్నీ రెడీ పెట్టుకొని నైవేద్యాలు కూడా వండేసుకొని స్వామికి పూజ చేసుకొని వినాయక చవితి పూజ వ్రతకల్పం కథ కూడా చదువుకొని కథ అక్షింతల్ని శిరసును వేసుకొని పూజ అయితే చేసుకున్నాను. స్వామివారికి నైవేద్యాలుగా ఆయనకి ఎంతో ఇష్టమైన పానకము, వడపప్పు, సలివిడి, వడలు, అలాగే కుడుములు, ఆవిరి తీపి కుడుములు, సప్పటి కుడుములు, పాల తలికలు, పులిహోర నైవేద్యంగా చేసుకున్నానండి. అన్ని నైవేద్యాలు చేసుకొని ఈ విధంగా డెకరేషన్ చేసుకొని వినాయక చవితి రోజున పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. అదేవిధంగా కింద వాడకట్లో పెట్టిన మండపంలో గణపతి దగ్గర కూడా పూజా కార్యక్రమాల్లో పాల్గొంటూ పూజ కూడా కంప్లీట్ చేసుకున్నా.
మట్టి గణపతికి తోడు గణపతిగా పెట్టుకొని ఈ విధంగా రోజు మార్నింగ్ రోజుకొక రకంగా నైవేద్యం కూడా చేసుకొని స్వామికి అభిషేకం, పూజ అన్నీ అయితే కంప్లీట్ చేసుకున్నామండి. ఆల్రెడీ స్వామి దీక్షలో ఉన్నారు కాబట్టి స్వామికి అన్నీ రెడీ చేసి వస్తే స్వామి అన్నీ పూజ చేసుకొని నైవేద్యాలు అవి ఆరగించి పూజ కంప్లీట్ చేసుకునేవాళ్ళు. ఆదివారం రోజున, శనివారం వినాయక చవితి కదండి, నెక్స్ట్ డే ఆదివారం రోజున అర్క పుష్పార్చన అండి. అర్క పుష్పాలంటే తెల్ల జిల్లేడు పూలతో పూజ. లక్ష్మీ గణపతి టెంపుల్ మాకు దగ్గరలోనే ఉంటుంది కాబట్టి ఆ టెంపుల్లో రోజు ఒక రకమైన పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అదే రకంగా నేను ఇంట్లో ఉంచుకున్న స్వామికి కూడా నాకు చేయగలిగిన వరకు అదే రకంగా పూజలు అయితే చేసుకుంటానండి. అర్క పుష్పాలు తెల్ల జిల్లేడుతో పూజ అయితే చేసుకున్నాను. నెక్స్ట్ డే సోమవారం రోజున బిల్వపత్రాలతో అర్చన అండి. బిల్వార్చన, మారేడు దళాలు ఉంటాయి కదండి బిల్వాలు, ఆ బిల్వాలతో అర్చన సోమవారం రోజున. ఈ విధంగా బిల్వాలు తెచ్చుకొని పూజ చేసుకున్నా. నెక్స్ట్ డే రోజున స్వామికి మంగళవారం రోజున ఎరుపు పుష్పాల పూజ చేసుకున్నానండి. స్వామికి ఎరుపు పుష్పాలంటే చాలా ఇష్టం కదా, ఆ విధంగా ఎరుపు పుష్పార్చన చేసుకున్నాను. బిల్వార్చన తర్వాత స్వామిని అన్ని రంగుల పుష్పాలతో పూజ అయితే చేసుకున్నానండి. ఎరుపు పుష్పార్చన, అన్ని రంగుల పుష్పార్చన పూజ చేసుకున్నా. స్వామిని 9 రోజులు 9 రకాలుగా పూజ అర్చన అయితే చేసుకుంటా అండి. అదేవిధంగా టెంపుల్ స్వామి దీక్షలో ఉన్నారు కాబట్టి టెంపుల్ నుంచి ఒక రోజున 9 దేవాలయాల దర్శనానికి వెళ్తారండి. ఒక్కరోజే ఊర్లో ఉన్న 9 దేవాలయాలను దర్శనం చేసుకుంటారు. ఆ వీడియో కూడా నేను తీసానండి. అది కూడా మీకు తొందరలోనే నెక్స్ట్ వీడియోలో మీకు నేను అప్లోడ్ చేస్తాను. సాయంత్రం రోజున మంగళవారం సాయంత్రం దీపాలంకరణ చేసుకున్నానండి. ఇంట్లో పెట్టుకున్న గణపతికి ఈ విధంగా స్వామిని బంతిపూలతో పాలవెల్లిని అలంకరణ చేసుకొని స్వామికి బ్యాక్గ్రౌండ్ ఇలాగా ఫ్లవర్స్తో వాటితో డెకరేట్ చేసుకొని దీపాల పూజ అయితే చేసుకున్నాను. ఇవన్నీ మీకు షార్ట్గా అప్లోడ్ చేస్తున్నాను. ఫుల్ వీడియో, లెంత్ వీడియో, దీపాల పూజ కానీ భోగాల పూజ కానీ మీకు వీడియో అప్లోడ్ చేస్తానండి. తర్వాత రోజు బుధవారం మార్నింగ్ గరకతో అర్చన చేసుకున్నానండి. దూర్వార్చన పూజ చేసుకున్నా. దూర్వాలు అంటే గరక. స్వామికి మనం ఎన్ని నైవేద్యాలు సమర్పించినా, ఎంత ఘనంగా పూజలు చేసిన గరక లేకపోతే ఆ పూజ పూర్తి కంప్లీట్ అవ్వదండి. ఆయనకి గరక అంటే చాలా ఇష్టం. ఒక్క గరక సమర్పించి ఓం గం గణపతి నమః అని అనుకుంటే చాలు, స్వామి చాలా సంతుష్టుడవుతాడు. అంత ఇష్టం ఆయనకి గరకంటే. ఆ ఈవినింగ్ భోగాల పూజ అయితే చేసుకున్నానండి. భోగాలంటే నైవేద్యాలు 108 అలా కాకుండా నేను ఎన్ని రకాల నైవేద్యాలు అయితే చేయగలుగుతానో ఆ రకంగా నైవేద్యాలు అయితే చేసి స్వామికి అర్పణ చేశానండి. ఈ వీడియో కూడా ఫుల్ వీడియో పెడతాను మీకు. ఈ విధంగా అన్ని రకాల పుష్పాలతో కూడా పుష్పార్చన చేసుకున్నాను. మీకు నెక్స్ట్ వీడియోలో దీపాలంకరణ, అదేవిధంగా భోగాల పూజ, స్వామికి మేము 9 దేవాలయాలు దర్శనం చేసుకున్నాను. ఆ 9 దేవాలయాల దర్శనం చేసుకున్న వీడియో ఇవన్నీ అప్లోడ్ చేస్తాను. నేను నవరాత్రులు ఎందుకు అప్లోడ్ చేయలేకపోయానంటే బాబుకి టైఫాయిడ్ ఫీవర్ వచ్చిందని కాల్ చేశాడండి హాస్టల్ నుంచి. నేను దీపాలంకరణ పూజ చేసుకున్న రోజు చెప్పాడు. నెక్స్ట్ డే భోగాల పూజ అప్పుడు మార్నింగ్ బాగా ఫీవర్ ఉంది అని అంటే బాబు అక్కడ హాస్టల్ నుంచి వచ్చాడు. వచ్చిన తర్వాత బాగా సిక్ అయితే హాస్పిటల్లో అడ్మిట్ చేయాల్సి వచ్చింది. వైరల్ ఫీవర్స్ బాగున్నాయి కదండి. బాబుకి వచ్చిన తర్వాత అత్తమ్మకు రావడం, ఒకరి తర్వాత ఒకరు ఇట్లా సిక్ అవటం, హాస్పిటల్లో ఉంటాం, అందుకనే అటు ఇటుగా కొంచెం కష్టమైపోయింది. స్వామికి శాకంబర అలంకరణ చేసుకోలేకపోయానని బాగా బాధపడ్డాను. అందుకని ఆ నైట్ ఈ విధంగా శాకంబర అలంకరణ కూడా పూర్తి చేసుకున్నాను. శాకంబర అన్ని కూరగాయలను అలంకరణతో శాకంబర అలంకరణ చేసుకొని నిమజ్జనం రోజు మార్నింగు పూజ చేసుకొని శాకంబరి అలంకరణతో ఈ కూరగాయలతోని ఆ రోజు వంట చేసుకొని మా రిలేటివ్స్కి, మా ఇంట్లో ఉన్న మా ఫ్రెండ్స్కి వాళ్ళకి ఒక 2 ఫ్యామిలీని అందరికీ వాటిని ప్రసాదంగా ఇవ్వాలి కాబట్టి టైం లేదు కాబట్టి కొంతమందిని పిలుచుకొని ఈ కూరగాయలు తీసేసి వంట చేసి భోజనం అయితే పెట్టుకున్నానండి. తర్వాత సాయంత్రం అయ్యగారు వచ్చి ఉత్తర పూజ అయితే చేసి దేవుణ్ణి అయితే కదిపించారండి. అయ్యవారు 6:30 అట్లా వచ్చేసరికి లేట్ అయిపోయింది పూజకి. స్వామిని ఉత్తర పూజ చేసి కదిపి నిమజ్జనానికి అయితే స్టార్ట్ చేసుకున్నాం. బాగా లేట్ అయిపోయింది ఈసారి శోభాయాత్ర ఎలా చేసుకోవాలని చాలా టెన్షన్ పడ్డాను, ఏ రకంగా జరుగుతుంది. లాస్ట్ ఇయర్ అయితే బ్యాటరీ వెహికల్తో శోభాయాత్ర చేశాను కదండి, అదైతే పిల్లలకు కానీ పెద్దవాళ్ళు అయితే చాలా బాగా లైక్ చేశారు. కానీ ఈసారి టైం లేదు, ఎలా చేసుకోవాలి ఏంటి అని అనుకుంటే అప్పటికప్పుడు మా కార్ మీద పైన స్టాండు వేరే స్టాండ్ తీసుకొచ్చి సెట్ చేసేసి మా స్వామితో పాటు మా రిలేటివ్ స్వామి ఇంకో స్వామి, ఆ స్వామి హెల్ప్తో ఈ విధంగా పైన డెకరేషన్ అంతా సెట్ చేసేసుకున్నాము. అప్పటికప్పుడు ఈ రకంగా బ్యాక్గ్రౌండ్ కానీ అది కానీ సెట్ చేసుకొని ఇక శోభాయాత్ర కూడా స్టార్ట్ చేసాము. మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా ఇట్లా కోలాలు వేసుకుంటా స్వామి శోభాయాత్ర అయితే చేసుకున్నాం. శోభాయాత్ర వీడియో కూడా ఫుల్ వీడియో మీకు పెడతానండి.
నిమజ్జనం కూడా కొద్దిగా డిసప్పాయింట్ అయ్యాను. ఎందుకంటే ప్రతి సంవత్సరం మీరు చూసే ఉంటారు, నేను స్వామిని నిమజ్జనం చేసేటప్పుడు నేనే వాటర్ దగ్గర వరకు వెళ్ళి నా చేతులతో నేనే స్వామికి పెరుగన్నం నైవేద్యం పెట్టి తాంబూలం పెట్టి స్వామిని నిమజ్జనం చేసుకుంటాను. కానీ ఈసారి నిమజ్జనానికి వేరే సైడు నైట్ అయిపోయింది అని అన్ని గణపతులు నిమజ్జనం చేసే వైపు వెళ్ళటం, వాళ్ళు గణపతిని మొత్తం అన్ని పువ్వులు అవి అన్నీ తీసేసి వాళ్ళు తీసుకోవడం, పెరుగన్న నైవేద్యం ఇచ్చిన డస్ట్బిన్లో వేసేసారు, తాంబూలం ఏం తీసుకోలేదు, వాళ్ళే గణపతిని తీసేసుకొని అన్ని గణపతులతో పాటు ఈ విధంగా స్వామిని అయితే నిమజ్జనం చేసేసారు. ఇలాగ కొద్దిగా అయితే బాధ అనిపించింది. నెక్స్ట్ టైము మన చేతులతో మనం చేసే విధంగా అయితే ట్రై చేస్తాను. ఇది అండి నా వినాయక చవితి నవరాత్రులు పూజ కార్యక్రమాల వీడియో. మీకు గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా చూడండి. Thanks for watching.